నా పేరు Gowtami. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల Hanakanahal గ్రామంలో 5వ తరగతి చదువుతున్నాను. 56 తెలుగు పదాలను ఆర్డర్లో రివర్స్లో చెప్తాను. వేదాంతము, శోధించి, అంత్య, మతించి, సౌభ్రాత్రం, జగతి, మ్రోలు, నిష్కుల, భాస్కర, సంవిధానం, తథాగత, మహితము, అస్పృశ్యత, ఉడిపి, పంకం, సంఘర్షణ, ప్రాచీన, ప్రాముఖ్యం, ఆమడ, శతాబ్దం, నానుడి, తర్ఫీదు, రక్తి కట్టడం, శుతపాండిత్యం, హోరు, నిదానించు, జాలు, విదారించు, ఎద, బొక్కసం, నాలు, కంజర, చమత్కారం, పారాయణం, జీవం, జానపదం, వలస, అడుగు, కీలక పాత్ర, సూక్తి, మేట, జాలువారు, క్షేమం, దృశ్యం, లంక, వాగు, బాట, పొద్దు, బారులు, కదం తొక్కు, సంధ్యవేళ, కామధేనువు, భువి, పతకం, స్తోత్రం, యోధ, యోధ, స్తోత్రం, పతకం, భువి, కామధేనువు, సంధ్యవేళ, కదం తొక్కు, బారులు, పొద్దు, బాట, వాగు, లంక, దృశ్యం, క్షేమం, జాలువారు, మేట, సూక్తి, కీలక పాత్ర, అడుగు, వలస, జానపదం, జీవం, పారాయణం, చమత్కారం, కంజర, నాలు, బొక్కసం, ఎద, విదారించు, జాలు, నెమ్మదిగా, హోరు,
నిదానించు.
శుతపాండిత్యం, రక్తి కట్టడం, నా తర్ఫీదు, నానుడి, శతాబ్దం, ఆమడ, ప్రాముఖ్యం, ప్రాచీన, సంఘర్షణ, పంకం, ఉడిపి, అస్పృశ్యత, మహితము, తథాగత, సంవిధానం, భాస్కర, నిష్కులం, రోలు, జగతి, సౌభ్రాత్రం, మతించి, అంత్య, శోధించి, వేదాంతం. Thank you.